హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బకాయిలు అయితే కొంతమేర ప్రభుత్వం చెప్పిన వరకు అయితే జమ చేసిందండి. మిగిలిన బకాయిలు ఎప్పుడు జమ అవుతాయి అనే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ప్రభుత్వం జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో పలుమార్లు మీటింగ్ పెట్టినప్పటికీ కూడా చాలాసార్లు అయితే చెప్పడం జరిగిందండి. ఐదు వేల ఐదు వందల కోట్లు జీపీఎఫ్ ఏపీజీఎల్ఐ బిల్లులు అయితే జమ చేస్తాము మార్చి ముప్పై ఒకటి లోపు అని చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారమే శనివారం నాడు చాలామందికి జీపీఎఫ్ బిల్లులన్నీ కూడా ఏపీజీఎల్ఐ బిల్లులు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి చాలా వరకు చాలామందికి అయితే జమ కావడం అయితే జరిగిందండి. ఇక ఉద్యోగులకి సంబంధించి ఎస్ఎల్స్ అన్నీ కూడా ఇంకా జమ కావాల్సింది, కొంతమేర జమ అయినప్పటికీ కూడా మెడికల్ బిల్లులు కూడా జమ చేయడం అయితే జరిగిందండి. ఎస్ఎల్ పూర్తిగా అయితే జమ కాలేదు, చాలామందికి పెండింగ్లో అయితే ఉన్నాయి. ఈ బిల్లులన్నీ కూడా మే నెలాఖరులోపు అయితే జమ చేస్తామని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. ఇక ఎస్ఎల్స్, టీఏలు, డిఏ టీఏ బిల్లులన్నీ కూడా మేలో అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక డిఏ అరియర్స్ మాత్రం ప్రభుత్వం జూన్ నెలాఖరులోపు చెల్లిస్తామని అయితే చెప్పడం జరిగిందండి. డిఏ అరియర్స్ మాత్రం జూన్లో అయితే జమ అవుతాయి. ఇక పదకొండవ పిఆర్సీ అరియర్స్కు సంబంధించి ప్రభుత్వం ఎక్కడా కూడా క్లారిటీగా అయితే చెప్పిన పరిస్థితి అయితే లేదండి. క్లారిటీగా అయితే ఎప్పుడు జమ చేస్తామనేది అయితే విషయం తెలియదు, కానీ లెక్కలు అయితే వేయడం జరిగిందండి. ఏడు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు అయితే ఉన్నట్టయితే లెక్కించారు, కానీ ఎప్పుడు ఇస్తామన్న ప్రస్తావన అయితే తీసుకురాలేదు ప్రభుత్వం. ఒక క్లారిటీ అయితే ఎప్పుడు జమ చేస్తారనేది అయితే చెప్పలేదండి. ఇక ఏపీఎస్ ఆర్టీసీ వారికి సరెండర్లీ బిల్లులు ఇక చాలా వరకు కూడా ఈ విధంగా పెండింగ్లో అయితే ఉండడం అయితే జరిగిందండి. ఈ బిల్లులన్నీ కూడా ఎంప్లాయీస్, టీచర్స్కి సరెండర్ బిల్లులు, పెన్షనర్ల సరెండర్ లీవ్ ఎన్హాన్స్మెంటు, ఇంకా ఎంప్లాయీస్కి, ఉద్యోగులకి, పెన్షనర్లు అందరికీ కూడా డిఆర్ఎస్, పెన్షనర్లకు డిఆర్ఆర్ఎస్. ఇక సుమారుగా పదకొండవ పిఆర్సీ అరియర్స్ మాత్రం చెప్పలేదండి. డిఏ అరియర్స్ మాత్రం జూన్లో అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక మెడికల్ బిల్లులు కాస్త మేర జమ అయ్యా అయ్యాయండి. కొంతమందికి మెడికల్ బిల్లులు అయితే జమ కావడం జరిగింది. మన మిత్రులు కూడా చాలామంది కామెంట్ రూపంలో అయితే తెలియజేశారండి. మాకు మెడికల్ బిల్లులు కొంతమందికి జమ అయ్యాయి, కొంతమందికి జీపీఎఫ్ లోన్లకు సంబంధించి జమ అయ్యాయి, కొంతమందికి ఏపీజీఎల్ఐ అమౌంట్ అనేది జమ కావడం జరిగింది. మొత్తానికైతే మే చివరికైతే జమ చేస్తామని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. మే పదమూడవ తేదీ అయితే ఎలక్షన్స్ అయితే జరగనున్నాయి. మే చివరి లోపు అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది.
మే అంటే ఎన్నికల ముందైతే జమ చేస్తే జమ చేసినట్టండి ప్రభుత్వం. ఎందుకంటే మే తర్వా మే పదమూడు తర్వాత ఎలక్షన్స్ జరగడం, ఆ కౌంటింగ్ జరగడము, తర్వాత కొత్త ప్రభుత్వం ఏదైనప్పటికీ కూడా ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం నిలదొక్కుకోవడానికి కాస్త టైం అయితే పడుతుంది. కాబట్టి మనము ఎలక్షన్ల ముందు జమ అయినట్లయితే మనకి మేలనైతే చెప్పుకోవాలండి. తర్వాత అయితే కాస్త లేట్ అయితే అవుతుంది. జూను జూలై ఆ మధ్యలో అయితే జమ కావడం అయితే జరుగుతుందని అన్ని బిల్లులు కూడా డిఆర్ఎస్తో పాటు జమ అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. మే పదమూడుకు ముందు జమ అయినట్లయితే అదృష్టంగా అయితే భావించవచ్చు. ఎందుకంటే మే పదమూడు తర్వాత ఎలక్షన్స్ తర్వాత కౌంటింగ్ అని చెప్పి కొత్త ప్రభుత్వం ఏర్పడటానికి మనము తెలంగాణలో కూడా చూడడం అయితే జరిగింది. కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటికీ కూడా వారికి పెండింగ్ అరియర్స్ అయితే నిలిపివేయడం అయితే జరిగిందండి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ముందు ప్రభుత్వం ఏ విధంగా బిల్లులు పెట్టిందో అవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు రీచెక్ చేసి మరీ వారికి అరియర్స్ డబ్బులు అయితే ఇప్పటికీ కూడా జమ చేయడం అయితే జరుగుతుంది. మొన్న నిన్న కూడా వారికి కూడా pending P R C arrears, D A arrears ఈ విధంగా జమ కావడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మనకి కూడా అంతే, ఒకటికి రెండు సార్లు వచ్చే కొత్త ప్రభుత్వం పరిశీలించి కానీ ఈ బిల్లులు అయితే జమ చేయలేదండి. ఎందుకంటే ప్రభుత్వం నిలదొక్కుకోవడానికి, ప్రభుత్వం ఏర్పడడానికి కొంత సమయం అయితే పడుతుంది. అదేవిధంగా బిల్లులను కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి మరీ జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి కాస్త ఆలస్యం అయితే అవుతుందండి. ఒకవేళ ప్రభుత్వం ఎన్నికల కంటే ముందే జమ చేసినట్లయితే ఇంకా అదొక లక్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం జమ చేసినట్లయితే మనకి ఎలాంటి టెన్షన్ అయితే ఉండదు. మరి డిఆర్ఎస్ మాత్రం జూన్లో అయితే యథావిధంగా అయితే జమ చేస్తుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఎలక్షన్ల కంటే ముందే జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే ప్రభుత్వానికి ఉద్యోగ పెన్షనర్ల ఓట్లు కూడా ఎంతో కీలకమండి. పదహైదు లక్షల పైమాటే ఉన్నారు ఏపీలో ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ. ఇక వారి కుటుంబ సభ్యులు అందరూ కలిపి అరవై లక్షల పైమాటే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఎన్నికల కంటే ముందే జమ చేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయండి. మరి చూడాలి ఏం జరుగుతుందనేది అయితే వేచి అయితే తప్పకుండా చూడాల్సిందే. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.